తెలంగాణలో సీఎం revanth reddy గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన వచ్చింది. తర్వాత కేసీఆర్ గారు కూడా మొదట్లో మనకు రకరకాల స్కీములు చూపించారు. వీళ్ళు కూడా కాంగ్రెస్ పరిపాలన కూడా వాళ్ళు చేసిన దాన్ని బట్టేసేసి వాళ్ళు మేము కూడా చాలా చేస్తామని చెప్పేసి వచ్చారు. ఈ స్కీములు పెట్టడం వల్ల ఏంటంటే యువతకైనా ప్రజలకైనా ఎవరికైనా కానీ ఏం కావాలని అంటే స్కీములు అవసరం లేదు. స్కీములు లేకుండా ఏదైనా ఉద్యోగాలు కల్పించాలి. తర్వాత యువతకు, తర్వాత మహిళలకు, వీళ్ళకందరికీ ఏదైనా బ్రతకడానికి ఏదైనా ఉపయోగపడేటివి ఏమైనా పెడితే బాగుంటుంది. వీళ్ళు స్కీములు పెట్టడం వల్ల, ఇవి స్కీముల వలన ఏమైపోతుందంటే ఉచిత కరెంట్ అంటున్నాడు, ఉచిత మన బస్సులు అంటున్నాడు, బస్ టికెట్లు తర్వాత ఫ్రీ అంటున్నారు. దానివల్ల ఏమైపోతుందంటే యువత కూడా ఇవన్నీ స్కీములు పెట్టడం వలన సోమరిపోతులు అవుతున్నారు. వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలి, వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కల్పించాలి. కల్పిస్తే ఆ విధంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం.
ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఏ పార్టీ వచ్చినా కానీ ప్రజలకు చేసే పార్టీ రావాలండి, ప్రజలకు ఉపయోగపడాలి. ఎందుకనంటే భారతదేశంలో ఇంచుమించు నూట నలభై నూట యాభై కోట్ల మంది మన భారతదేశంలో నివాసం ఉంటున్నారు. అందులో నైంటీ పర్సెంట్ బీద వాళ్ళే ఉంటారు. బీద వాళ్ళకు ఉపయోగపడే పార్టీ మన భారతదేశం ఏంటనంటే మన ధర్మము, మన సంస్కృతి, మన దేశాన్ని కాపాడే వాళ్ళు ఉంటే మనకు బాగుంటుంది అని చెప్పేసి మన ఉద్దేశం. ఏంటంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారి పరిపాలన పర్వాలేదు, బాగానే ఉన్నది. ఆయన చేస్తున్న పరిపాలన అంతా మంచిగానే అనిపిస్తుంది. కాబట్టి మనకు ప్రజలకు ఉపయోగపడే పార్టీ, దేశానికి ఉపయోగపడే పడే పార్టీ, మన దేశాన్ని రక్షించే పార్టీ, ప్రజలను రక్షించే పార్టీ ఏదైనా ఉండి ఉంటే బాగుంటుందని చెప్పేసి మా ఉద్దేశం.
ఇప్పుడు ఏపీలో సీఎం jagan పరిపాలన గురించి ఏమైనా చెప్పగలుగుతారా మీరు?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా బాగుండేయండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చిన్న ఉదాహరణ ఏంటంటే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు. ఆరోగ్యశ్రీ తీసుకొచ్చేసి ఆరోగ్యశ్రీ వలన చాలామందికి బీదవాళ్ళకు ఉపయోగపడింది. ఆయన కూడా స్కీములు స్కీములు అని చెప్పేసి అక్కడ కర్ణాటకలో, తర్వాత ఇప్పుడు తెలంగాణలో, ఆ తర్వాత ఏపీ రాష్ట్రంలో కూడా ఈ స్కీములు తీసుకురావడం వల్ల ఏడా ఉపయోగం లేదు. నేను అనేది ఏంటంటే ఒక సమాజం, నేను కూడా ఒక వ్యక్తిని, సమాజపరంగా నేను ఒక వ్యక్తిని. ఇప్పుడు మేము కూడా అంత మిడిల్ క్లాస్కు సంబంధించిన వాళ్ళం. మిడిల్ క్లాస్ వాళ్ళ ఉప వాళ్ళది ఏ విధంగా ఉంటుంది అని అంటే మాకు ఉద్యోగాలు ఉండాలా, తర్వాత మాకేదైనా కూరగాయలు, తర్వాత నిత్యావసర వస్తువులు ఇవన్నీ బాగుండాలి. మీరు వీళ్ళని అందరికీ స్కీములు ఇచ్చేసి అంత సోమరపోతులను చేస్తారు. సోమరపోతులు అవసరం లేదు మాకు. సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టండి, యువతకు ఉద్యోగాలు కల్పించండి. ఆ తర్వాత ప్రతి లేడీస్ కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మంచి కల్పించండి, ఏదైనా మంచి ఉద్యోగాలు కల్పించాలి, వాళ్ళకి కావాల్సిన అవకాశాలు కల్పించాలి. మీరు స్కీములు పెట్టడం వల్ల ఉపయోగం ఏముండదు. నేను ఎవరికైనా కానీ ఏ పార్టీకైనా నేను చెప్పేది ఏంటంటే స్కీములు పెట్టడం వల్ల ప్రతి ఒక్కరు యువకులైనా యువతులైనా ఎవరైనా కానీ వాళ్ళు సోమరిపోతులు అవుతారు. వాళ్ళకు ఉద్యోగాన్ని కల్పించాలి, మన దేశానికి సంబంధించిన మన ధర్మానికి సంబంధించిన అటువంటి విషయాలు నేర్పించాలి. కానీ మనము ఈ వీళ్ళని అందరినీ తాగుబోతులను చేసేసి బెల్ట్ షాపులు పెట్టేసేసి, వైన్ షాపులు పెట్టి, బార్లు పెట్టేసేసి, ఇవన్నీ పెట్టి చేయడం వల్ల యువతంతా సర్వనాశనం అయిపోతుంది. ఈ మధ్య చూస్తే ఏమవుతుందంటే విచ్చలవిడిగా డ్రగ్స్, తర్వాత గంజాయి ఇటువంటివి కూడా చాలా అవుతున్నాయి. యువత సర్వనాశనం అయిపోతున్నారు. ఆ యువత కోసం మంచిగా మనము మంచి మంచి విషయాలు కల్పించాలి. కల్పించడం అంటే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఉద్దేశం.
గత chandrababu naidu పాలన గురించి మీ అభిప్రాయం?
అంటే ఇప్పుడు ఏంటంటే పర్వాలేదండి chandrababu naidu గారు. ఏంటంటే ఆయన కొంచెం ఇంగిత జ్ఞానం ఉన్న వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, పర్వాలేదు. మన హైదరాబాద్లో, తెలంగాణలో ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా chandrababu గారి పరిపాలన బాగానే ఉన్నది. ఆయన కూడా కొంచెం మన సాఫ్ట్వేర్ హబ్లను కూడా తీసుకురావడానికి కూడా ఆయన కొంచెం ప్రయత్నం చేసాడు. పర్వాలేదు, ఇప్పుడున్న వారికన్నా కానీ ఇప్పుడు ఆయన కొంచెం పర్వాలేదని అనిపిస్తుంది. కొన్ని విషయాలలో ఆలోచన చేస్తే chandrababu naidu మంచిగానే అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ఆయన కొంచెం అడ్మినిస్ట్రేషన్ ఆలోచన చేస్తాడు. ఆ విధంగా కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు వస్తే బాగుంటుంది? Pawan Kalyan, Chandrababu are Jagan?
అంటే ప్రజలకు ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ గురించి మేము ఎలా చెప్తామండి? ఇప్పుడు ఏంటంటే మా తెలంగాణ, మా అభిప్రాయం అంటే ప్రజలకు ఉపయోగపడే పార్టీ ఏదైనా, ఏ పార్టీ అయినానండి, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇప్పుడు మన దేశంలో ఉన్న పార్టీల వలన పార్టీలు ప్రజలకు ఉపయోగపడే పార్టీలు మనకు కావాలి.
అంటే మీ అభిప్రాయం.
ఏవైనా ప్రజలకు సేవ చేయాలి. ఇప్పుడు ఈ రోజులలో ఎవరైనా కానీ రాజకీయం అంటే ఏ విధంగా అయిపోయిందంటే కాంట్రాక్ట్ బేసిక్ అయిపోయింది. ఇప్పుడు డబ్బులు నేను వంద కోట్లు పెడతా, రెండు వందల కోట్లు పెడతా, మూడు వందల కోట్లు పెడతా అని చెప్పేసి కొనుక్కుంటున్నారు. ఆ విధంగా చేయడం కాదు, ప్రజలకు ఉపయోగపడేటోళ్ళు. ఏదైనా బాధ వచ్చింది, ఏదైనా కష్టం వచ్చింది, ఏదైనా నష్టం వచ్చింది అని అంటే ఇమీడియట్లీ నాయకులు వెళ్ళి ప్రజల కోసం పనిచేసేవారు నాయకులు కావాలి. డబ్బులు పెట్టేసేసి వచ్చేసి నేను సీటు కొనుక్కొని చేసుకుంటానంటే కాంట్రాక్ట్ టైప్లో ఇప్పుడు మనం రోడ్డు కాంట్రాక్ట్ ఇస్తాం కదా, రోడ్డు కాంట్రాక్ట్ లేక ఇప్పుడు పాలిటిక్స్ కాంట్రాక్ట్ కూడా ఇచ్చేసేస్తే అయిపోతుంది కదండి. ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు ఎవరు ఇస్తే వాళ్ళకి ఇచ్చేయచ్చు. కానీ నేను అనేది ఏంటంటే నరేంద్ర మోడీ లాగా సేవ చేసే ఆయన twenty four hours Narendra Modi గారు పనిచేస్తాడు, ప్రజల కోసం పనిచేస్తాడు. అటువంటి నాయకులు కావాలి మాకు. ఎన్టీ రామారావు గారు అటువంటి నాయకులు కావాలి, వైఎస్ రాజశేఖర రెడ్డి అటువంటి నాయకులు నాకు మాకు కావాలి. అటువంటి వాళ్ళు ఉంటే మాకు బాగుంటుందని చెప్పి మా యొక్క ఉద్దేశం.
Thank you.
మీ పేరు?
నా పేరు స్వామి గౌడ్ అండి. నేను ఉండేది ఇక్కడనే మణికొండ ఓయూ కాలనీలో.
Thank you.